Good morning, students. ఇక్కడ ఎంతమంది అయితే పిల్లలు ఉన్నారో వీళ్ళందరిలో ఈ 10th class వాళ్ళంటే నా చిన్న కూతురు వయసు అనమాట. ఇంటర్ సెకండ్ ఇయర్ అంటే పెద్ద కూతురు వయసు. ఈ ప్రపంచంలో అనాగరికత జీవితం గడిపే పరిస్థితి నుంచి నాగరికత వైపు మనిషి ఉన్నతమైన అడుగులు వేస్తూ వెళ్తున్నాడంటే దానికి ముఖ్యమైన కారణం చదువు. దానికి ముఖ్యమైన కారణం ఏంటి? చదువు. చదువు అనేది మనిషిని అజ్ఞానం వైపు నుండి జ్ఞానం వైపు తీసుకెళ్తుంది. అజ్ఞానం వైపు నుంచి జ్ఞానం వైపు తీసుకెళ్తుంది. చదువు అనేది మనిషిని గర్వాన్ని దూరం చేసి విధేయతను పుట్టిస్తుంది. గర్వాన్ని దూరం చేసి విధేయత పుట్టిస్తుంది. మనం ఎప్పుడైనా వింటూ ఉంటాం ఎక్కడైనా, ఆయన ఎడ్యుకేటెడ్ అండి, చాలా నాలెడ్జ్ పర్సన్, చాలా మంచిగా మాట్లాడతారు, చాలా వినయ విధేయతలుగా మాట్లాడతారని వినే ఉంటారు మీరు కదా. చదువుకోలేని వాళ్ళు ఎలా మాట్లాడతారు అది కూడా మీరు చూస్తారు కదా లైఫ్లో. నేను ఎక్కడైతే మసీదులో పనిచేశానో 13 సంవత్సరాలు అత్తిలి మసీద్ ఇమాముగా, అక్కడ మసీద్ యొక్క ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఎండి నజీముద్దీన్, ఆయన ఒక లెక్చరర్, ఇంగ్లీష్ లెక్చరర్. ఆయన చనిపోయారు ఒక 1 year back. నేను మసీదుని రిజైన్ చేశాను, మసీదు నుంచి బయటకు వచ్చాను. అంటే నేను కొన్ని ప్రయాణాలు ఎక్కువ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఈ తెలుగు ధార్మిక సభల కోసం వెళ్ళాల్సి ఉండి బయటకు వచ్చేసాను నేను. ఇంకా నేను ఎక్కడ అక్కడ న్యాయం చేయలేకపోతున్నానండి. ఆయన చనిపోయినప్పుడు ముస్లింలు బాధపడటం కాదు, హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు కూడా బాధపడ్డారు. ఎందుకంటే ఏమండి ఆయన ఎంత మంచి మనిషి అంటే ఆయన మాకు టీచర్ అండి అని ఒకరంటే, ఆయన బాగా ఎడ్యుకేటెడ్ అండి, చాలా విధేయతగా మాట్లాడతారండి, అహం అనేది ఉండదండి, ఆయన ఎన్ని సంవత్సరాలు అక్కడ మా స్కూల్లో పనిచేసినా ఎప్పుడు కూడా ఆ రకంగా ప్రవర్తించలేదండి. ఎందుకని? నాలెడ్జ్, చదువు, చదువు వల్ల పేరు వచ్చింది మనిషికి. అందుకోసం ఏమిటంటే మీ యొక్క ఈ వయసులో చదువు చాలా ఇంపార్టెంట్. చదువేంటి? చాలా ఇంపార్టెంట్. కానీ ఈ టైంలో లోపల ఒకటి ఉంటుంది, దాన్ని మనసు, మనసు అంటాం, మనసు ప్యూర్గా చెప్పాలంటే మనసే కరెక్ట్ వర్డ్ దీనికి తెలుగులో. అదేం చేస్తుందంటే ఈ వయసులో మనల్ని కొన్ని చెడు వైపు పురిగొల్పడానికి ప్రయత్నం చేస్తుంటది. నువ్వు అటువైపు చూడు, నువ్వు అలా చూడు, ఇలా చూడు అని చెప్పి. ఏంటి, మనిషిని ప్రేమ అనేటువంటి ఒక రెండు అక్షరాలతోటి ఎడ్యుకేషన్ అనే దాని నుంచి దూరం చేయడానికి ఈ వయసులోనే ఎక్కువ మనసులో ఆలోచనలు వస్తుంటాయి కదా. అయితే నేను మీతో చెప్పే విషయం ఏమిటంటే, మనం జీవితంలో మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకుందామా? ఎన్ని విషయాలు? మూడు విషయాలు. ఈ ఆఖరి మాటలున్నది. ఎందుకంటే నేను మొట్టమొదటిగా మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకు అంటే ఈ రకంగా మత సామరస్యాన్ని ప్రజల్లో పెంపొందించాలని చెప్పేసి ఆవిడ ఒక మసీద్ గురువు గారు అయినటువంటి నన్ను, మాస్టర్ గారు కదండి, మాస్టర్ గారు అయినటువంటి వీరు, ఆ స్నేహితుడు ఇప్పుడే అన్నారు, నేను ఫస్ట్ టైం అనుకున్నాను కానీ కాదన్నారు. అంటే ముగ్గురిని కూడా ఇక్కడ నిలబెట్టి వీళ్ళందరితో కూడా ప్రేయర్ చేయించి మనం మత సామరస్యంగా మనం మన sri Chaitanya school అనేది మనం ప్రజల్లో ప్రమోట్ చేయాలి, వన్ సైడ్ అనేది ఉండకూడదు అనేటువంటి ఆలోచన నిజంగా హ్యాట్స్ ఆఫ్ మేడం, మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నిజంగా చాలా కృతజ్ఞతలు. ఇలాంటివి ప్రస్తుత సమాజంలో చాలా అవసరం, ఇంకా జరగాలి కూడా, చాలా జరగాలి. నేను మొట్టమొదట మూడు విషయాలు గుర్తుంచుకున్నాను కదా. ఒకటి, మనల్ని చూడకుండా కడుపులోనే ఉన్నప్పుడు నిజంగా ప్రేమించేది తల్లి మాత్రమే. మన ముక్కు ముఖం ఎలా ఉంటుందో తెలీదు, మనం ఎలా ఉంటామో తెలీదు. నాలా నల్లగా ఉండొచ్చు, ఈ అమ్మాయిలా ఎర్రగా ఉండొచ్చు. నా పెద్ద కూతురు ఎర్రగా ఉంటుంది, నేను నల్లగా ఉంటా. కానీ చూడకుండా ప్రేమించేది ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో తల్లి. ఆ తల్లి యొక్క గౌరవం పోయే పని ప్రాణం పోయినా చేయకూడదు. వద్దు, నాకు అవసరం లేదు. నా తల్లి నా కోసం ఇన్ని కష్టాలు అనుభవించింది, 9 నెలలు నన్ను కడుపులో మోసింది. నేను ఎప్పుడైతే కడుపులో పడ్డానో నా కోసం తన యొక్క మొత్తం తిండి విధానం మార్చేసింది, తన పూర్తి విధానం మారిపోయింది. నా కోసం తల్లి అంత చేసింది. నేను నా తల్లికి అవమానం వచ్చేటువంటి పని నేను చేయను అసలు. ఆ థాట్స్ నాలో వచ్చినా నేను ఒప్పుకోను. డెలియట్ వద్దు, ఫార్వర్డ్ కొట్టాడు అంతే. ఇది మొదటి విషయం. రెండోది ఏంటంటే తండ్రి. రెండోది ఎవరండి? తండ్రి. ఎందుకంటే తన రక్తాన్ని చెమటలా మార్చి తనకి చదువుకోవడానికి లేకపోయినా, తనకి తినడానికి లేకపోయినా, నా కూతురు బాగుండాలి, నా కొడుకు బాగుండాలి, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మేము లేకపోయామండి వాళ్ళన్నా బాగుండాలని చెప్పేసి వాళ్ళ కష్టాలన్నీ కూడా మళ్ళీ మిమ్మల్ని వెన్నవ్వకుండా మీరు అనుకోండి ఇక్కడ ఎందుకని చెప్పేసి వీళ్ళిద్దరూ లోపల డిస్కస్ చేసుకుంటూ పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి, ఈ సంవత్సరం వస్తుంది, ఈ రకంగా వీళ్ళకి కడితే బాగుంటుందని చెప్పి వాళ్ళిద్దరే డిస్కస్ చేసుకుంటూ మన కోసం ఎల్లప్పుడూ ఆలోచించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే తండ్రి. ఆ తండ్రికి అగౌరవం వచ్చే పని కూడా మనం చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో కూడా, నెవర్, అది ఇంపాసిబుల్. అది మా అమ్మకి మా నాన్నకి బ్యాడ్ వచ్చే పని ఉందా, అది నా లైఫ్ లో డెలియట్ కాదు, ఫార్మాట్ అంతే. ఫార్మాట్ అయితే ఏంటి, డెలియట్ అయితే ఏంటమ్మా, మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఫార్మాట్ అయితే ఖతం అక్కడితోటి, ఇంకా ఖతం అక్కడితోటి, మళ్ళీ కొత్తగానే. తర్వాత మూడో విషయం ఏమిటంటే విద్యాబుద్ధులు నేర్పిన గురువు ప్రాణం పోయేదాకా మర్చిపోకూడదు. మనకి దేవుడు ఏ స్టేజ్లో ఏ హోదాలో పెట్టినా ఎవరిని మర్చిపోకూడదు, విద్య నేర్పిన గురువు. మా టీచర్ చాలా పెద్దవాడి, మీనాకుమారి గారు అని, పాలకొల్లు బ్రాడీపేట 5వ వీధిలో ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఆవిడ చదివించారు. నాకు జీవితంలో మర్చిపోలేదు, ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా మాకు చదువు చెప్పారు. ఆ తర్వాత మా పిల్లలు చదివారు. Meenakumari teacher, Vijayalakshmi teacher, Dhanalakshmi teacher, Hemalatha teacher, వీళ్ళ పిల్లలు మ్యారేజ్ అయితే వీళ్ళు ఖచ్చితంగా మనం తీసుకురావాలని చెప్పి. ఎందుకంటే జీవితంలో మర్చిపోకూడదు, వాళ్ళు మన విద్యా బుద్ధులు నేర్పారు. వీరితో మనం ఎట్టి పరిస్థితుల్లో చులకన మాటలు మాట్లాడకూడదు, వెటకారం మాటలు మాట్లాడకూడదు. ఏ పొట్టిది వచ్చింది టీచర్, ఏ పొట్టి టీచర్ ఆయా, అసలు వద్దు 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 వద్దు. ఎందుకంటే మన లైఫ్కి అది కామెడీగా ఉండొచ్చు, కానీ దేవుడు అది సీరియస్గా తీసుకున్నాడని మన జీవితాలు సీరియస్గా అయిపోతాయి. ఎట్టి పరిస్థితుల్లో మన ఫ్రెండ్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో లోకుగా మాట్లాడద్దు. అరే నాలుగు కళ్ళు వచ్చాడు, ఎందుకురా నాయన, నీకు దేవుడు రెండు కళ్ళు ఇచ్చాడు, కృతజ్ఞత చెప్పు, నీకు నాలుగు కళ్ళు అయిపోతాయేమో, వద్దు, అవహేళన వద్దు, ఎట్టి పరిస్థితుల్లో వద్దు. ఆఖరి మాట, నా యొక్క బిడ్డలు లాంటి వాళ్ళు మీ అందరితో నా యొక్క రిక్వెస్ట్ ఏమిటంటే, చదవడం మన బాధ్యత, చదవడం మన బాధ్యత, మన జీవితాలు బాగుండాలంటే. ఆ దైవం మనందరినీ కూడా, మా బిడ్డలందరినీ కూడా సమస్త చెడుల నుంచి రక్షించుగాక. అదేవిధంగా ఏదైతే మన శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం ఉందో వారందరినీ కూడా ఆయురారోగ్యాలతో ఆ దైవం ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉండుగాక, సమస్త చెడు నుంచి కాపాడుతూ ఉండుగాక.
కాకుండా ప్రతిరోజు కూడా మా పిల్లల కోసం ఇలాగే ప్రార్థన చేయాలి.
తప్పకుండా madam, ఇన్షాల్లా వస్తాం మేడం, వస్తాం.
Thank you very much. స్వీట్గా చూపించాను, ఏమనుకోకండి.
ఖర్చు ఎందుకు మేడం మళ్ళీ.
Sweet sir. Thank you sir. Thank you for coming sir.
Thank you madam, మీరు చాలా మంచి మ్యాటర్ చేశారు, అసలు మర్చిపోలేను madam. Thank you madam. అంటే నేను ఎవరైనా తెలియడం కోసమే, ఎవరో తప్పుగా అనుకోకండి అమ్మా. నా పేరు అఫ్రోజ్ అహ్మద్. అలాగే నాది యూట్యూబ్లో ఒక ఛానల్ ఉంటుంది, Telugu islam అని చెప్పి. 2,32,000 మంది ఫాలోవర్స్ ఉంటారు. కొన్ని లక్షల మంది చూస్తూ ఉంటారు దేవుడి దయ వల్ల. నమస్తే. జాయింగే రాజు భాయ్, రాజు భాయ్ వెళ్ళొద్దాం రండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే 10th class స్టూడెంట్స్కి హాల్ టికెట్స్ వచ్చినాయి అని చెప్పేసి శ్రీ చైతన్య స్కూల్లో ఒక మత సామరస్యమైనటువంటి ఒక చిన్న కార్యక్రమం చేయడం జరిగింది. అందులో నేను రావడానికి ముఖ్యమైన కారణం మన రాజుభాయ్, ఎందుకంటే వాళ్ళ అబ్బాయి ఇక్కడ చదువుతాడంట. ఇక్కడ ఎవరైనా ప్రేయర్ చేసేస్తే బాగుంటుందండి, దువా చేసేస్తే బాగుంటుంది వాళ్ళకి హాల్ టికెట్స్ అంటే రాజుభాయ్ మన పేరు చెప్పారు. అల్లా వీరికి జజాయ్ ఖైర్ ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.